తమ్ముడు ఏం పేరు?
ప్రశాంత్ అని.
ఎక్కడి నుంచి?
కంటిపూడి రామారావు.
స్కూల్ కాదు, ఏ
రాజమండ్రి.
చిన్న టాస్క్ ఉంది, చేస్తావా మరి?
చేస్తాం.
పోస్టర్స్ ఉన్నాయి కదా, ఈ రెండు పోస్టర్స్లో ఒకటి పిక్ చేసుకో, నీకు నచ్చింది. ఇదా? ఒకసారి కెమెరాకు చూపించదు. ఏంటిది అది? YSRCP నా?
అవునండి.
ఎందుకు పిక్ చేసుకున్నావు అది?
అంటే సీఎం సార్ మనకి చాలా హెల్ప్ చేశారు కాబట్టి, స్కూల్స్ బాగు చేశారు నాడు నేడు కార్యక్రమంతో.
గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ బాగానే ఉన్నాయి.
అవును. చాలా బాగుంది.
ఏమేమి చేశారు మీ స్కూల్లో?
ఫ్రీగా బుక్స్ ఇస్తున్నారు, టెక్స్ట్ బుక్స్, అమ్మఒడి పథకం పెట్టారు, బాగా చేస్తున్నారు. యూనిఫామ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు, షూస్, బెల్ట్ అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు.
నమస్తే అన్న, ఏం పేరు?
వీరబాబు అండి.
వీరబాబు. ఎక్కడి నుంచి అన్న?
మాది సిటీ ఆరు, రాజమండ్రి సిటీ.
సిటీ, రాజమండ్రి సిటీ. ఏం లేదన్నా, ఒక చిన్న టాస్క్ ఇస్తున్నాను మీకు. నా చేతిలో రెండు పోస్టర్లు ఉన్నాయి, ఏదో ఒకటి పిక్ చేసుకోండి మీరు. ఇదా? కెమెరాకు చూపిండి ఒకసారి. సో దీన్ని పిక్ చేసుకోవడానికి గల కారణం ఏంటిది అంటారు?
మాకు అభివృద్ధి ఏం జరగలేదు, అందులోని కూడా జరగలేదు.
అంటే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఏం జరగలేదు, వీళ్ళు వస్తే చేస్తారని చెప్పారు.
వీళ్ళు వచ్చి చేస్తే కొద్దిగా ఏమైనా కొద్దిగా బడుగు పేదవాళ్ళు కొద్దిగా ఏమైనా సహకారం ఉంటుందని కనుక
సో వీళ్ళు ఏదో పథకాలు ఇచ్చారు కదా, తెలుసా మీకు?
ఈ పథకాల వల్ల రాష్ట్రం అంతే బాగుపడలేదు. వీళ్ళంతవరకు పేదవాడు ఇంకా పేదవాళ్ళగా ఉన్నాడు ఇంకా. అది
మేము పేదల పక్షపాతులు అని చెప్పి అంటున్నారు కదా, అదేం కనిపించలేదా మీకు?
అదేం కనిపించట్లేదు మాకేమీ, నార్మల్గానే ఉంది. ఫస్ట్ వరకు
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు వస్తే ఏం చేస్తారు అనుకుంటారా రాష్ట్రానికి?
వీళ్ళు బాగా చేస్తారు, ముగ్గురు తెలివైన వాళ్ళు బాగా చేస్తారు.
బాగంటే మీకు ఏం కావాలి, వాళ్ళు ఏం చేయాలని చెప్పి అనుకుంటారు?
ఏం కావాలన్నా మాకు ముందు అభివృద్ధి కావాలా, అమరావతి రెడీ అవ్వాలా, రెడీ అంతే.
అభివృద్ధి కావాలి, అమరావతి రెడీ. అమరావతి క్యాపిటల్ కావాలా, ఏదైనా పర్లేదా?
అమరావతి కావాలి మాకు అందుకు ఇంకంతేనండి.
ఇంకా modi గారు కూడా ఉన్నారు కదా.
modi కూడా బాగానే ఉంది, పరిపాలన బాగుంది, మన దేశం కోసం బాగా పోరాటం చేస్తారు. అది
మన దేశం కోసం పోరాడుతున్నారే కానీ మన రాష్ట్రం కోసం ఏమైనా చేస్తారంటారా?
చేస్తారంటే గెలిస్తే చేయగలరు. ఈసారి నెక్స్ట్ సారి గెలలేదు కాబట్టి మనది చేయడం కష్టమైపోయింది. అందుకు చేస్తారు.
ఈసారి గెలిస్తే చేస్తారంటారు, ఇద్దరు కూడా చేపిస్తారంటారు.
సపోర్ట్ ఉంది కాబట్టి, మనకి ఇప్పుడు సపోర్ట్ ఉంది కాబట్టి
అయితే ఎన్ని సీట్లు వస్తాయంటారు ఈ పార్టీకి?
ఈ పార్టీకి 15 సీట్లు వస్తాయి, ఎంపీ సీట్లు 15 వస్తాయి, మీ ఒక 110 120 సీట్లు గ్యారంటీ వస్తాయి.
అధికారం అయితే వచ్చేస్తుంది అంటారు.
120 వస్తాయి, గ్యారంటీ వస్తాయి. ఓకే.
వీళ్ళని సపోర్ట్ చేయడానికి గల కారణం ఏంటి? వీళ్ళని ఎందుకు వద్దనుకుంటున్నారు?
అంటే Jagan గారికి తెలుసు, అన్నీ తెలుసు అనుకుంటాడు, కానీ ఏం తెలియట్లేదు. అతను స్వయంగా ప్రజల్లోకి వెళ్తే మొన్ననే అతను తెలుసుకుంటాడు. ఇప్పుడు అది పాదయాత్ర చేసి మళ్ళీ వెళ్తే అప్పుడు జనంలో చెప్తారు.
సీఎం పాదయాత్ర వర్కౌట్ అయ్యిద్ది అంటారా?
వరకు పాదయాత్రని అప్పుల్లాగా వెళ్ళాలి పాదయాత్ర.
అప్పుడంటే ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు సీఎం కదా.
సీఎం అంటే ఇప్పుడు సీఎం లాగా లేదు, ఒక ప్రైమ్ మినిస్టర్ లాగా ఇప్పుడు అతను ముందుకు వెళ్తున్నాడు. అలాగే వెళ్ళకూడదు, సీఎం లాగా ముందుకు వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్తే అప్పుడు మళ్ళీ ముందుకు వెళ్తుంది రాష్ట్రం. అది No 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 chance.
ఇప్పుడైతే నో ఛాన్స్ అంటారు. అన్నా నమస్తే అన్న, ఏం పేరు?
Sai Srinivas, రాజమండ్రి సిటీ,
Sai Srinivas. ఎక్కడి నుంచి అన్న? సిటీయా? ఓకే అన్న, ఏం లేదు, ఒక చిన్న టాస్క్ పెడుతున్నాను మీకు, ఛాలెంజ్ అనుకోండి. సో ఈ రెండిట్లో దేన్ని పిక్ చేసుకుందాం అనుకుంటారు మీరైతే?
TDP, Janasena, TDP.
Janasena, కూటమిని పిక్ చేసుకున్నారు. సో కెమెరాకి ఒకసారి చూపినది. సో దీన్ని చూస్ చేసుకోవడానికి గల కారణం ఏంటంటారు?
ప్రస్తుతం మన ఏపీలోని ఫస్ట్ చెప్పుకోవాలంటే మనకు రాజధాని లేదు, అలాగే అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు యువతకు కావాల్సిన ఉద్యోగం మనకు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్ అంతా ఇక్కడ లేదు. మా అమ్మాయి ఇంజనీరింగ్ చదువుతుంది. ప్రస్తుతం పిల్లలకు కావాల్సింది జాబ్. జాబ్ పరంగా ఇప్పుడు ఆంధ్ర మనకి ఒక రాజధాని కావాలి, రాజధానితో పాటు జాబ్ కావాలి. ప్రస్తుతం ఉన్న అన్ని పథకాలకు ఇచ్చేస్తున్నాం. పథకాల వల్ల ఎవరు ఉపయోగపడుతుంది? ఎవరికి ఉపయోగపడట్లేదు పథకాలు. ఈరోజు వస్తున్నాయి, తాగేస్తున్నారు, తిరిగేస్తున్నారు, ఎవరికి పథకాలు ఏం ఉపయోగపడట్లేదు. ఈ ఇచ్చిన డబ్బులన్నీ పోనీ ఎవరన్నా లక్షాధికారి అయ్యాడా, కోటేశ్వరుడు అయ్యాడంటే ఈ రోజు సంపాదించుకోకపోతే ఎవరికి తినడానికి గతి లేదు. ఫస్ట్ పథకాలు తీసుకున్న అన్నీ కూడాను మనం పథకాల వల్ల ఉపయోగం లేదు. మంచి విద్య ఇచ్చామా, మంచి ఉద్యోగం ఇచ్చామా, మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చామా అనేది మనం చూసుకోవాలి. మా
సో విద్య అంటే గుర్తొచ్చింది, స్కూల్ నేను బాగా చేశానని చెప్పి అంటున్నా, చేశారా మరి?
రాజమండ్రిలో ఎన్ని గవర్నమెంట్ స్కూల్ మూసేశారు ముందు? ఆ స్కూల్ స్టూడెంట్స్ అందరూ ఏమయ్యారు? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ మూసేసిన తర్వాత ఆ స్ట్రెంత్ పెరిగిపోతారు కదా, ఆ స్ట్రెంత్ అంతా ఎక్కడ పంపించారు? లోదరా స్కూల్ మూసేశారు, ఇంకో 2-3 స్కూల్ మూసేశారు, నివేదిత కిషోర్ మూసేశారు, ఇలాంటి అన్ని స్కూల్ మూసేశారు. ఆ స్కూల్ స్ట్రెంత్ ఎక్కడికి వెళ్ళారు? ముందు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తారు కదా.
సో మీరైతే మేజర్గా డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్లో అలానే క్యాపిటల్ ఇష్యూ వల్ల మీరైతే దానికి సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేస్తాం
సో వీళ్ళు వస్తే మీరు అది చేయగలుగుతారా?
100%. ఆల్రెడీ 50% 60% అయిపోయింది.
100% అంటారా?
ఏది రాజధాని అమరావతి 50% అయింది.
అమరావతి అంటారు. 50% అయిందా?
మనకు మొత్తం దాన్ని నాశనం చేశారు. 5 సంవత్సరాలు దాన్ని వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు చేయాలంటే దాన్ని 80% బాగు చేసుకోవాలి, అంతే కదా. 20% నాశనం అయిపోయింది కదా, మళ్ళీ ఆ 50% 30% నాశనం అయిపోయి ఉంటుంది, దాన్ని మళ్ళీ చేసుకోవాలి. ఇప్పుడు రాజధాని కట్టుకుంటే అది ఎవరికి లాభం? ఎవరికైనా లాభం, అది వాళ్ళ పేర్లు పెట్టుకోవచ్చు. అలాగ ఆలోచించకుండా 3 రాజధాని అయ్యని ఇయ్యని చేశారు. దానివల్ల ఎవరికి నష్టం? అందరికీ నష్టమే జరిగింది. ఇప్పుడు మళ్ళీ డబ్బు తేవాలి కదా,
సో అందుకని దానికి సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చేస్తాం.
ఎన్ని సీట్లు వస్తాయంటారు?
సీట్లు అంత అయితే గవర్నమెంట్ ఫామ్ చేద్ది.
గవర్నమెంట్ అయితే ఫామ్ చేస్తుంది అంటారు.
సీట్లు కానీ చెప్పలేం కానీ గవర్నమెంట్ ఫామ్ చేద్ది.
నమస్తే అండి, ఏం పేరు?
సుబ్రహ్మణ్యం, రాజమండ్రి.
సుబ్రహ్మణ్యం. ఎక్కడి నుంచి అండి? రాజమండ్రి నుండి. సో ఒక చిన్న టాస్క్ ఉందండి మన దగ్గర. సో మీకు కనిపిస్తున్నాయి కదా ఈ రెండు పోస్టర్లు.
అవును,
ఈ రెండు పోస్టర్లలో ఒకదాన్ని చూస్ చేసుకోమంటే మీరు ఏది తీసుకుంటారు?
ఇదే
అది తీసుకుంటారా? తీసుకోండి. కెమెరా చూపిండి, ఏది తీసుకున్నారు?
ఇలాగా.
YSRCPని తీసుకున్నారు.
అవును,
దీన్ని తీసుకోవడానికి గల కారణం ఏమైనా ఉందా?
కారణం లేదు, ప్రత్యేకంగా ఇదివరకు తీసుకున్న లాభాలే కనిపించాయి అంతే.
లాభాలు కనిపించాయి అంటారు. లాభాలు అంటే ఏమొచ్చినాయి మీకు?
ఆరోగ్యశ్రీ వచ్చింది.
ఆపరేషన్ చేయించుకున్నారా?
లేదు,
ఇంకా పథకాలు వచ్చినాయి అంటారు.
పథకాలు వచ్చాయి.
పథకాలు ఏమేమి వచ్చినాయండి?
పథకాలు అంటే పెన్షన్ వచ్చింది, వైఎస్ఆర్ ముసలాళ్ళ పెన్షన్ వచ్చింది అంతే, ఇంకేం లేదు.
సో ఆ పథకాలు ఉన్నాయి కాబట్టి మీరు దీనికి సపోర్ట్ చేస్తున్నారా?
అవును,
వీళ్ళు ఎందుకు వద్దనుకుంటున్నారు?
వద్దనుకోవడం కాదు, నేను మా యాక్చువల్గా ఎన్టీఆర్ అభిమాని, కాకపోతే ఈ Pawan kalyan చిరంజీవి అభిమాని, కాకపోతే నాకు రాజకీయంగా నచ్చలేదు అంతే.
నచ్చలేదు. ఎవరు నచ్చలేదు రాజకీయంలో వీళ్ళిద్దరిలో?
modi గారు ఇష్టమే, అంటే వీరిద్దరంటే ఎన్టీ రామారావు మీద అభిమానం కొద్దీ తిరస్కరిస్తున్నాం, చిరంజీవి గారి అభిమానం కొద్దీ తిరస్కరిస్తున్నాం అంతే, వ్యక్తిగత కారణాలు లేదు.
ఓకే. రాజమండ్రి సిటీ అంటున్నారు కదా, ఎవరు గెలుస్తారు ఇక్కడ?
అవును, తెలియదు మరి, మాకు తెలియదు మరి, రెండు సమానంగానే ఉన్నాయి.
పోటా పోటీయా? సమానంగానే ఉన్నారు. ఎంపీగా పురంధేశ్వరి గారు వచ్చారు కదా, ఆమెను గెలుస్తారా?
ఏమో చెప్పలేము మరి. మేమైతే
రాజమండ్రి రూపురేఖలు ఏమైనా మార్చారా 5 ఏళ్ల కాలంలో?
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి.
గూడూరు అయితే ఇది ఎంపీ అయితే గూడూరు వారికి గెలుస్తారని అనుమానం, మారిగారి గారి నమ్మకం ఉంది.
గూడూరు శ్రీనివాస్.
ఇది కొంచెం తేడాగా ఉంది అంతే అంతే.
ఓకే, thank you అండి. నమస్తే అన్న, ఏం పేరు?
లలిత్ జైన్.
లలిత్ జైన్. ఎక్కడి నుంచి మీరు?
మేము main road area.
Main road area. So ఇక్కడ ఎవరు కంటెస్ట్ చేస్తున్నారో తెలుసా ఈసారి అభ్యర్థులుగా?
ఆదిరెడ్డి వాసు, భరత్.
భరత్ రామ్. సో వీళ్ళిద్దరిలో ఎవరికి మెరుగైన అవకాశాలు ఉన్నాయంటారు గెలవడానికి?
అవకాశాలు అయితే డెవలప్మెంట్ భరత్ చేస్తాడు అనుకున్నా సరే అవకాశాలు మాత్రం వాసుకే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అంత Jagan వేవ్లో కూడా 32,000 మెజార్టీ భవానీకి వచ్చింది. 24,000 ఓట్లు డాక్టర్ సత్యనారాయణకి వచ్చాయి. ఆ రెండు కలిపితే 56,000 మెజార్టీని భరత్ ఎంత పుంజుకున్నా సరే ఆ మెజార్టీని అధిగమించలేడు.
సో ఆ విధంగా వీళ్ళు
ఆ విధంగా కూడాను Jagan కి యాంటీ వేవ్ కూడా ఉంది. అంటే ఈ వేవ్లో తెలుగుదేశాన్ని కొట్టడం అసాధ్యం.
అసాధ్యమంటారు. సో ఇంత వేవ్ ఎందుకు వచ్చిందంటారు? ఏ తప్పిదాలు చేసినంటారు?
Jagan టైంలో ఏమీ ప్రజలకి అభివృద్ధి కనబడుతుంది, ఓన్లీ స్కీమ్సే కనబడుతున్నాయి తప్పితే డెవలప్మెంట్ ఏమీ లేదు.
సో దానివల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందంటారు.
ఇవాళ నాకు తినడానికి వస్తుంది, తినడానికి కాదు, నా పిల్లల భవిష్యత్తు ఏంటి అది ఉండాలి కదా.
సో మీరు జైన్ అంటున్నారు, ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
100 సంవత్సరాలు
100 సంవత్సరాల నుంచి ఈడే ఉన్నారు. సో బిజినెస్ ఏం చేస్తున్నారు ఇక్కడ?
మాది బిజినెస్.
బిజినెస్ అప్పుడు 14 నుంచి 19 వరకు ఎలా ఉంది, 19 నుంచి 24 వరకు ఎలాగుంది?
బిజినెస్ అయితే ఏమీ తేడా లేదు, బిజినెస్ ఓకే.
ఓకే, అయితే ఇప్పుడు మరి రాష్ట్రంలో ఏం పరిస్థితి ఉందంటారు? మీరు పూర్తిగా అయితే కూటమి వస్తుందని చెప్పి అంటున్నారు, ఎన్ని సీట్లు రావచ్చు అంటారు వాళ్ళకి?
కూటమి 120+ వస్తాయి
120+ వస్తాయి. సో ఏ విధంగా TDP వాళ్ళు చెప్తున్నారు 160+ కొడతామని చెప్పి, అది అవకాశం లేదంటారా?
ఉండొచ్చు మేబీ, బట్ 120+ అనేది గ్యారంటీ.
ఇక్కడ ఎంపీ అభ్యర్థులు తెలుసు కదా,
అది పురండేశ్వరి, అటుపక్క డాక్టర్ గూడూరు శ్రీనివాసు,
అటుపక్క సో వీళ్ళిద్దరిలో ఎవరుకుంటారు మెరుగైన అవకాశాలు? నో డౌట్ అంటారు.
గూడూరు శ్రీనివాస్కి అవకాశమే లేదు, అవకాశమే లేదు శ్రీనివాస్కి, No doubt.
నో డౌట్ అంటారు ఇంకా. ఇది రాజమండ్రి ఎంపీ సీట్ అనేది గతంలో YSRCP గెలిచింది కదా, ఇప్పుడు అవకాశం లేదా? గతంలో 1 లక్ష పైచులుగా
గతం అనేది అది ఒక బ్యాడ్ డ్రీమ్ రాజమండ్రికి, అంతే.
బ్యాడ్ డ్రీమ్ అంటారా? డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారని చెప్పి మీరే అంటున్నారు కదా.
డెవలప్మెంట్ యాక్టివిటీ అంటే భరత్ అనేది 7 కాన్స్టిట్యుయెన్సీలకి ఎంపీ, కానీ ఎమ్మెల్యేలాగా పనిచేశాడు. ఒక రాజమండ్రి సిటీకి చేసాడు తప్పితే మిగతా 6 కాన్స్టిట్యుయెన్సీలను చాలా నెగ్లెక్ట్ చేశాడు. ఆ విషయంలో భరత్ ఫెయిల్యూర్.
ఫెయిల్యూర్ అంటారు. సో ఇప్పుడు ఎన్డీఏతో కూటమి కాబట్టి ఇప్పుడు పైనుంచి నిధులు రావాలన్నా పురంధేశ్వరి గారిని గెలిపించుదామని చెప్పి రాజమండ్రి ప్రజలు అయితే అనుకుంటున్నారా?
పక్కాగాను గెలుస్తుంది 100%.
పక్కాగా గెలుస్తుంది అంటారు. ఎంత వస్తుంది అంటారు ఆమెకు మెజార్టీ?
ఆ మెజార్టీ 1,00,000 పైనే.
1,00,000 పైన వస్తుంది అంటారు. ఓకే, thank you అండి.